ఎలా పిన్ పౌచ్ ఎలా వాడాలనేది ఇప్పుడు నేనైతే వీడియోలో చూపిస్తున్నాను. మీరు లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అన్నమాట. లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఈ చిన్న పిన్ పౌచ్ అనేది మాకు తెలుసు కదా అని మీరు చిన్న అంచనా వేసే వాళ్ళు వేస్తారు, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే చాలామంది కొంతమందికి అవగాహన లేక తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసమే నేను ఈ వీడియో తీసానండి. నెక్స్ట్ లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, మీకు మంచి క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఈ వీడియో అయితే మొత్తం క్లారిటీగా తీశాను. పిన్ పౌచ్ అనేది అందులో స్పింగర్ ఉంటుంది. ఆ స్పింగర్ అనేది మనం ఓపెన్ చేసి అందులో పిన్స్ ఉల్టా పెట్టాలండి. ఉల్టా పెడితే అందులో సెట్ మంచి కూర్చుంటుంది అన్నమాట. దాన్ని వైట్ పేపర్ పెట్టేసి దాని మీద మనం వస్తుందా రావట్లేదని వస్తుంది అని ఒక టెస్ట్ కూడా వేయొచ్చు. చాలా ఈజీ, తెలియకపోతేనే చాలా. దాంట్లోనే ఇంకొక పిన్ ఉంటుందండి. ఆ పిన్ అనేది ఓపెన్ చేస్తే మనకు స్పింగర్ ఉంటుంది. అందులో ఉల్టా బోర్ల అట్లా బోర్ల వేసి పెట్టాలి. అలా పెట్టి సెట్టింగ్ చేస్తే కనుక చాలా మంచిగా కూర్చుంటుంది. అందులో కూర్చున్న తర్వాత మనకేంటంటే ఈ మధ్య పిల్లలకు స్కూల్ ఓపెన్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా పిన్ పౌచ్ అనేది మనకు క్లారిటీగా మనకు అవసరమేనండి. కాబట్టి మనకు పిన్ పౌచ్ ప్రతి ఒక్కరు తెస్తారు. కాకపోతే పెట్టే విధానం అనేది పెట్టే వాళ్ళకు కూడా ఓసారి పరిశాన్ అవుతారు, ఓసారి రాదు, ఓసారి వస్తుంది. కాబట్టి ఇది క్లారిటీగా మీకు చూపిస్తున్నాను. ఇది పెట్టిన తర్వాత ఏంటంటే ఒక వైట్ పేపర్ తీసుకొని మీరు ఒక 2 పేపర్స్ తీసుకొని కూడా మీరు ఒకసారి పిన్ పౌచ్ అనేది వస్తుందా రావట్లేదని 2 టైమ్స్ 3 టైమ్స్ మనకు మీరు టెస్ట్ చేస్తే కూడా మనకు క్లారిటీగా అర్థమవుతుంది. చూస్తున్నారు కదండి నేను ఎలా పెట్టానో. ఈ పిన్ పౌచ్లో మనకు పిన్స్ అనేది ఎలా వాడాలి, ఎలా దీన్ని యూజ్ చేయాలి అనేది కూడా మీకు అర్థమయ్యేటట్టు క్లారిటీగా నేను చెప్పాను. మీరు లాస్ట్ ఎండింగ్ చూస్తారని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఓకేనా?